నమస్తే, welcome to Syera Media. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే my dear daddy అంటూ ఒక లేఖ అయితే కవిత గారి దగ్గర నుంచి కేసీఆర్ గారికి రావడం అయితే జరిగింది. సో ఈ లేఖ అనేది రియలా ఫేకా, ఈ లేఖ వెనుకల ఎంత రహస్యం దాగింది అనేది మనతో ఉన్న కాంగ్రెస్ నాయకురాలు గారు కాల్వ సుజాత గారు అయితే ఉన్నారు. మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
My dear daddy అంటూ ఒక లేఖ అయితే వచ్చింది. సో అది నిజమా లేదంటే ఫేకా, కవిత గారే రాసారా లేదంటే ఎట్లా?
దాన్ని నేనైతే టెస్ట్ చేపించలేను, నిజమా అబద్ధమా అనేది. ఇరవై నాలుగు గంటలు అవుతున్నది, వాళ్ళు సమాధానం చెప్పాలి ఇది ఫేకా రియలా అనేది. వాళ్ళు పబ్లిక్లో వదిలేసిండ్రు, వదిలేసిండ్రు అంటే అది నిజమే, ప్రజలకు చేరాలి, దీని మీద డిస్కషన్ జరగాలి, పబ్లిక్ ఒపీనియన్ ఎట్లున్నదని తీసుకోవడం కోసమే వదిలిండొచ్చు. లేకపోతే ఇదేమన్నా మనం వెనకటికి పావురాలతో పంపించే లేఖల కాలమా ఇది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరం ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మనం. ట్వంటీ ఫైవ్లో మెయిల్స్ ఉన్నాయి, వాట్సాప్ ఉన్నది, ఇన్స్టాగ్రామ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఎక్కడ కావాలంటే అక్కడ పోతాయి. అన్నిటికన్నా మించి వాళ్ళ ఆమె చేతిలో మంచి మంచి స్మార్ట్ ఫోన్లు, యాపిల్ ఫోన్లు, రకరకాల ఫోన్లు ఉన్నది. అమెరికాలో ఉన్న, అంతరిక్షంలో ఉన్న వాళ్ళ ఆయనకు మాట్లాడుకునే శక్తి, పైసా ఆమె దగ్గర ఉన్నది. కాబట్టి ఇవన్నీ పబ్లిక్కి రీచ్ అవ్వాలని చేసినటువంటి ప్రయత్నం తప్పించి వాళ్ళేదో డిస్కషన్ చేసుకోవడానికి ఇల్లు లేదా, లేకపోతే మన తండ్రి ఇంటికి రానియకుండా ఫామ్ హౌస్ నుంచి తరిమేసిండా, ఇవన్నీ ఏం కావు కదా. అవి ఇంట్లో కూర్చొని డిస్కషన్ చేసుకునే టాపిక్ కన్నా ఎక్కువగా పబ్లిక్ రీచ్ అవ్వాలని చేసినటువంటి ప్రయత్నం లాగానే కనబడుతుంది. దీంట్లో మీడియా దీన్ని హైప్ చేయ చేస్తారు ఎట్లన్నా అని వాళ్ళకి తెలుసు. ఆ హైప్లో భాగంగా మీరందరూ కూడా ఈరోజు మైకులు పట్టుకొని తిరుగుతున్నారు.
సో కేటీఆర్ గారు అలాగే హరీష్ రావు గారు అయితే ఈ లేఖ పైన స్పందించట్లేదు. సో దానికి ఏం మీరేమంటారు?
నేను అదే చెప్పిన కదా, వాళ్ళు స్పందించట్లేదు అంటే డెఫినెట్గా వాళ్ళ వల్ల జరిగినటువంటి ఇదే కానీ ఇది ఫేక్ అనడానికి కూడా లేదు కదా. లేదా వాళ్ళు ఎవరైనా కార్యకర్తలతోనో లేకపోతే ఇంకెవరితోనన్నా పెట్టించినా వాళ్ళదే ప్రమేయం అది. దీని గురించి డిస్కషన్ కన్నా ఎక్క రాబోయే కాలంలో వాళ్ళ ప్ర పరిస్థితి ఎట్లా ఉంటుందని వేచి చూడాల్సిందే. మామూలుగా అయితే ఆ కుటుంబంలో కలహాలు ఉన్నాయి అనేది బయటకు వస్తున్నటువంటి డిస్కషన్, అది కావాలనే బయటికి వైరస్ ఇడిచినట్లు ఇడుస్తుండ్రా లేదా నిజంగానే ఉన్నాయా కలహాలు అనేది మనకు తెలియదు. ఒకటి ఒక ఫస్ట్ ప్రయత్నం చేసిర్రు, వాళ్ళ ఇంట్లో కలహాలు ఉన్నాయి అనడానికి పబ్లిక్ తెలిసేటట్టుగా వరంగల్ వేదికగా తండ్రి కొడుకుల ఫోటోలు తప్పించి అల్లుడు బిడ్డ ఫోటోలు కనపడకుండా చేసిండ్రు. సో అక్కడి నుంచే ప్రజల దగ్గర కానీ ప్ర వివిధ పార్టీల డిస్కషన్లలో ఏంది వీళ్ళ కుటుంబంలో కలహాలు వచ్చినాయా కలహాలు వచ్చినాయి ఆడ నుంచి స్టార్ట్ అయింది అది. ఆ తలకాయ నొప్పి అంతా మాకు తలనొప్పి అవుతుంది ఇది.
ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా మమ్మల్ని వచ్చి ప్రశ్న అడుగుతారు, వాళ్ళు మాట్లాడితే మమ్మల్ని అడుగుతారు, వాళ్ళ ఇంట్లో కూర్చున్న మమ్మల్ని అడుగుతారు, ఆయన తుంటి ఇడిగిన మమ్మల్ని అడుగుతారు, తండ్రి కొడుకులు కొట్లాడుకున్న మమ్మల్ని అడుగుతారు, ఏమున్నా మమ్మల్ని అడుగుతారు. అదేందో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ఇంట్లో కలహాల గురించి మాకెందుకండి? వాళ్ళకి అందరు తెలుసు కుంపట్లు ఏ రోజో ఒక రోజో వేరే అయితే అని. కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే కష్టాలు అన్నట్టు అధికారం ఉన్నన్ని రోజులు కవర్ చేసుకున్నారు. ఎవరు ఎవరు దోచుకోవడం వాళ్ళు దోచుకున్నారు, దోచుకోవడం అయిపోయింది, దాచుకోవడానికి మళ్ళీ కలహాల రూపంలో బయటకు వస్తున్నాయి.
సో ఈ లేఖ ద్వారా కవిత గారు మరో పార్టీ పెట్టే అవకాశం ఉందంటారా?
నేను ఇందాక నుంచి చెప్తున్నా ఈ కష్టాలన్నీ మాకెందుకురా బాబు, అవి పార్టీ పెడితే ఏంది, పార్టీ పెట్టకపోతే ఏంది, పది మంది ఎమ్మెల్యేలు గుంజుకొని పోతే ఏంది, లేకపోతే కే హరీష్ రావుకి స్థానం దొరకనందుకు ఆయన బి టీఆర్ఎస్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అనే కర్మ మా చెప్పడం, దానికి ఆన్సర్ ఇవ్వడం మా కర్మ ఏంది ఇది, ఇదేందో ఏమో మా బా మాకు బాధ అర్థం కావట్లేదు. ఇదంతా బీజేపీలకు అడిగితే చెప్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే దోస్త్ మేరా దోస్త్ అని బీజేపీలతో సంచరిస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే ఆమె బీజేపీని పొగిడినట్టే కనబడింది ఆ లేఖలో. కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం బీజేపీ అని ఆ లేఖలో కనబడింది. అంటే ఏం చెప్తే తలుచుకున్నది, నేను రాబోయే కాలంలో బీజేపీకి సపోర్ట్ చేస్తున్నానే, ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తున్నానే, లేకపోతే మే మేము ఇంకో పార్టీ పెట్టి పది పది మంది ఎమ్మెల్యేలు, కేసీఆర్కి పది మంది, కేసీఆర్ కేటీఆర్కి పది మంది, ఇప్పుడు ముప్పై మందే మిగిలిన అనుకుంటా, బహుశా ముప్పై ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో ఉన్నట్టున్నారు. వాళ్ళకి తొమ్మిది ఇడిచి ఈమె పది తీసుకొని పోయి హరీష్ రావుకు పదిస్తే బీజేపీలో కలిసి ఇట్లా ముక్కలు ముక్కలు చే చింపి చింపి మూడు ముక్కల ఆట ఆడుకుంటున్నది. పబ్లిక్ చూతెల్లి బనాయించానికా, లేకపోతే వాళ్ళు వాళ్ళు పిచ్చోళ్ళని మనం గ్రహించాలనా, ఏది ఏమైనా ఈ ప్రశ్నల సమాధానం చెప్పలేక మాకు పనికిలే పనికి మళ్ళింది. మేము సొసైటీలో పబ్లిక్ సర్వీస్ చేయాలనుకుంటున్నాం, కానీ వాళ్ళ ఇంటి పంచాయతీ పొద్దుగాలేస్తే కాంగ్రెస్ ఆఫీసులలో తిరిగి మీరు అడుగుడు, మేము సమాధానం చెప్పుడు. దానికన్నా బెటర్ ఆమె జల్లి పార్టీ పెడుతుందా, వాళ్ళ నాయనతో కొట్లాడుకున్నదా, వాళ్ళ అన్న దగ్గర ఆస్తి తగాదాలు వచ్చినాయా, లేకపోతే రాజకీయం తగాదాలు వచ్చినాయా, మరదలు బావా కలిపి బీజేపీలోకి పోతారా, లేకపోతే ఈ అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళ ఇంట్లో కుంపటి పెట్టడానికి బీజేపీ కారణమా, ఏదో ఒకటి వాళ్ళ దగ్గర పోయి జల్లి తెలుసుకొని రండి అమ్మా, మాకు విసుగొచ్చిపోయింది ఆన్సర్లు చెప్పలేక.
ఒకటి మ్యామ్, ఈ లేఖ వెనుక కాంగ్రెస్ హస్తం ఉందనేసి అన్నారు. సో దాని
అదే చెప్పిన కదా నేను, ఏదైనా తిరిగి తిరిగి మా కాంగ్రెస్ మాటలే మాట్లాడతారు. మళ్ళీ వా వాళ్ళు లేఖకి మా కాంగ్రెస్కి ఏం సంబంధం చెప్పమ్మా? వాళ్ళ తండ్రి బిడ్డల కొట్లాటకి, అన్నా చెల్లెళ్ళ పంచాయతీకి, బావా బావమ్మ బావమర్దులు మర్దలు పంచాయతీకి మాకేం సంబంధము? వాళ్ళు పార్టీ పెట్టుకుంటారా, పార్టీ విడిపోతారా, ఒకళ్ళు బీఆర్ఎస్, ఒకళ్ళు జాగృతి, ఒకళ్ళు టీఆర్ఎస్, వాళ్ళ నాయన ఇంకేముంటుంది అది మందునేమో అంటారు కదా, ఇక అది దాని షార్ట్కట్లో నాకు చెప్పని రాదు. కానీ ఇట్లా నాలుగురు నాలుగు రకాలుగా ఎటన్నా పోతారా, మేము ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. ఏదన్నా ఒకటి జల్లి చెప్పండి, వాళ్ళకి మీడియాకి చాలా యాంగ్జైటీగా ఉంది, జల్లి చెప్పే అమ్మా కవిత, ఈ ఈ లేఖ గురించి కథ ఏంది, నువ్వు అమెరికా నుంచి వచ్చి ఏం చేయబోతున్నావు, లేదా అమెరికాలో ఏం చేయనికి పోయినావు, నీ బిడ్డది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోవడానికి కోసం పోయినవా, లేకపోతే ఆడ కూర్చొని ఏమైనా కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో పన్నాగాలు పన్నడానికి పోయినవా, వచ్చిన తర్వాత మీ నాయన ఫామ్ హౌస్కి పోతావా, మీ అన్న ఆస్తులు అడగని పోతావా, మీ బావ నువ్వు కలిసి పార్టీ పెడతారా, లేకపోతే మీరిద్దరు కలిసి బీజేపీ తీర్థం పుచ్చుకుంటారా, ఏందో జర మీడియా వాళ్ళకి చెప్పుండమ్మా.